Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే అందింది. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఆర్థిక సహాయం అయితే అందింది. సో ప్రతి సంవత్సరం రైతుల ఖాతాలోకి 6,000 రూపాయలు అయితే మనకు 3 దఫాలుగా అయితే జమ చేస్తున్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ నిధులు అయితే విడుదల చేస్తున్నారు. మరి ఇప్పటి వరకు అయితే కూడా మనకు 20 విడతలు అనేది విడుదల కాగా మరి ఇప్పుడు రైతులకు 21వ విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో మరి ఈ నిధులు కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు కూడా త్వరలోనే చేరుతున్నాయి. సో మరి ఈ సమాచారం ప్రకారం దీపావళి తర్వాత అంటే అక్టోబర్ చివరి వారంలో అయితే కూడా రైతులకు ఈ విడతకు సంబంధించి ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉందని ఇక్కడ క్లారిటీగా అయితే మెన్షన్ చేశారు. సో మరి ఈ నెల చివరి వారంలో అమౌంట్ అయితే రైతుల ఖాతాలోకి జమ అవుతాయని క్లారిటీగా మెన్షన్ చేశారు. ఇంకా రైతులు ఏమేం చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోకపోతే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుంటేనే మీకైతే అమౌంట్ అయితే లబ్ధి చేకూరుతుంది. సో మీరు చూసుకోవచ్చు. మనకు ఈ పథకం లబ్ధి పొందాలి అంటే రైతులందరూ తప్పనిసరిగా తమ ఈకేవైసీ ప్రక్రియ అయితే కూడా పూర్తి చేసుకోవాలి. సో ఇది కామన్ సర్వీస్ సెంటర్ CSC ద్వారా లేదా మనకు అధికారిక వెబ్సైట్ pm.gov.in and లాగిన్లో చేసుకోవచ్చు. సో అదనంగా రైతులకు Aadhaar card, bank account link చేసుకొని ఉండాలి. అదేవిధంగా భూ రికార్డును సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి, ప్రక్రియ పూర్తి చేయాలి. సో చేసిన రైతులకు కూడా 21వ విడతకు సంబంధించి నిధులైతే కూడా అందరికీ జమ అవుతాయి, క్లారిటీగా అయితే మెన్షన్ చేశారు. సో ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మాత్రం ఈకేవైసీ చేసుకొని మీకైతే అమౌంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారు. సో ఇదండి ఓవరాల్గా వచ్చిన అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఫర్దర్గా వచ్చిన అప్డేట్స్ మన ఛానల్లో నోటిఫికేషన్ ద్వారా అందిస్తుంటాను.